నెల్లూరు నగరంలోని స్థానిక స్టోన్ హౌస్ పేట్ సమీపంలో వెలిసి ఉన్న శ్రీ కన్యక పరమేశ్వరి దేవస్థానమునందు అంగరంగ వైభవంగా శ్రీదేవి శరన్నవరాత్రి మహోత్సవ కార్యక్రమంలో భాగంగా అమ్మవారు పోలంగి సేవ ప్రత్యేక కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమాన్ని వీక్షించేందుకు భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. సాయంత్రం నగర ఊరేగింపు అంగరంగ వైభవంగా నిర్వహించడం. ఈ కార్యక్రమంలో వివిధ సాంస్కృతిక కార్యక్రమాలు ఏర్పాటు, ప్రత్యేకంగా డీజే, కేరళ సంగీతం, వివిధ రకాల నాట్యాలతో ఊరేగింపు కొనసాగింది.
ఈ కార్యక్రమంలో దేవస్థానం చైర్మన్ కోట గురుబ్రహ్మం, కార్యనిర్వాహక అధ్యక్షులు షేగు షణ్ముఖరావు, ప్రధాన కార్యదర్శి నిచ్చెనమెట్ల చిరంజీవి, కోశాధికారి జనార్దన్ రావు, ఉపాధ్యక్షులు వేముల ప్రసాద్, జాయింట్ సెక్రటరీ మునగా వెంకటేశ్వర్లు, గౌరవ సలహాదారులు ఎంపీ ఆంజనేయులు మరియు కమిటీ సభ్యులు, దేవస్థానం అర్చకులు, భక్తులు తదితరులు, స్థానికులు పాల్గొని విజయవంతంగా కొనసాగించారు.
జై వాసవి, జై జై వాసవి. శ్రీ కన్యకా పరమేశ్వరి దేవస్థానం, స్టోన్ హౌస్పేట, నెల్లూరు. ఈరోజు ఈ శరన్నవరాత్రుల సందర్భంగా పదకొండవ రోజు. ఈ పదకొండవ రోజు పదకొండవ రోజు చిరంజీవిని అడగండి, లోపల మొగదాలే ఉన్నాడు. పదకొండవ రోజు శరన్నవరాత్రుల సందర్భంగా ఈరోజు అమ్మవారి దేవస్థానం నందు నూట ఎనిమిది కలశములతోటి అమ్మవారికి అభిషేకం చేయడం జరిగింది. ఈ యొక్క అభిషేకంలో పాలు, నెయ్యి, పెరుగు, తేనె, పసుపు, కుంకుమ, వివిధ పండ్ల రక రకాల వివిధ పండ్ల రసములతోటి అమ్మవారికి నూట ఎనిమిది కలశములతోటి అభిషేకం చేయడం జరిగింది. ఇది ప్రత్యేకత. సంవత్సరంలో ఒక్కరోజు మాత్రమే ఈ అభిషేకం జరుగుతుంది. మిగతా రోజుల్లో ఈ అభిషేకం మనం చూపించరు. అలాగే తర్వాత తదుపరి అమ్మవారి కార్యక్రమం సాయంత్రం నాలుగు ముప్పై గంటలకి శమీ పూజ కార్యక్రమం ఉంటుంది. ఈ శమీ పూజ కార్యక్రమానికి ఓలేటి మాణిక్య గారి యొక్క కుటుంబ సభ్యులందరూ కూడా ఈ శమీ పూజ కార్యక్రమం నిర్వర్తిస్తారు. అలాగే సాయంత్రం అమ్మవారికి పూలంగ సేవ. ఈ పూలంగ సేవలో మరి వడగళ్ళ శ్రీనివాసులు గారు వారి కుటుంబ సభ్యులు ఈ పూలంగ సేవలో నిర్వర్తిస్తారు. అలాగే అమ్మవారికి ఈరోజు మూలవర్లకి బంగారు చీరతో అలంకరించడం జరిగింది. ఈ అలంకారం చాలా అద్భుతంగా ఉంది. అలాగే ఇప్పుడు నగరోత్సవం ప్రారంభమైంది. ఈ నగరోత్సవం అత్యంత వైభవంగా నెల్లూరు పట్టణంలోనే నెంబర్ వన్గా ఈ యొక్క నగరోత్సవాన్ని ప్రారంభం చేస్తున్నారు. కాబట్టి భక్తులందరూ కూడా విచ్చేసి అమ్మవారి కృపా కటాక్షములు పొంది తీర్థ ప్రసాదాలు స్వీకరించవలసిందిగా కోరుతున్నాం.
లక్ష్మీరాజు అండి, స్టోన్హౌస్పేట, నెల్లూరు నుంచి వచ్చాను. ఇక్కడ కన్యకా పరమేశ్వరి గుడిలో ఈ తొమ్మిది రోజులు ఉత్సవాలు బాగా జరిగాయి. బాగా భక్తులు వచ్చి అమ్మవారిని దర్శించుకొని చాలా ఆనందించారండి. ఇక్కడ చేసిన వర్కర్స్ అందరికీ, మెంబర్స్ అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలండి. బాగా చేశారు ప్రతి ఒక్కరు. మేము ప్రతిరోజు ఉదయము సాయంత్రము వచ్చి లలితా సహస్రనామ పారాయణము, విష్ణు సహస్రనామ పారాయణము చేశామండి. భక్తులు కూడా వచ్చి వేలాదిగా వచ్చి అమ్మవారిని దర్శించుకొని తీర్థ ప్రసాదాలు తీసుకొని ఆనందించారు, తిలకించారు.
ప్రతిరోజు మీరు ఇక్కడ కార్యక్రమాలు ఏర్పాటు చేస్తున్నారు, ఎలా ఫీల్ అవుతున్నారు?
బాగా ఉందండి, మాకు చాలా తృప్తిగా ఉంది.
రోజు ఒక నవ దసరా అండి.
రోజు చాలా తృప్తిగా ఉంది.
నా పేరు కృష్ణవేణి. దసరా అండి. దసరా ఉత్సవాల్లో రోజు ఒక రకం అమ్మవారికి అవతారం వేసి రోజు ఒక అలంకారం, గాజుల అలంకారము, తర్వాత స్వీట్స్ అలంకారం, అన్నపూర్ణాదేవి, మహిషాసుర మర్దిని అన్నీ చేశారండి. చాలా బాగా చేస్తారు. ఇక్కడ చుట్టుపక్కల జనాలంతా బాగా వచ్చారు. ప్రతిరోజు ఇలా లలిత శ్రీపీఠం తరఫున లలిత పారాయణం జరుగుతుంది. అన్ని బాగుంటాయండి. ఇక్కడ అందరి తీర్థ ప్రసాదాలు, కమిటీ మెంబర్స్ అందరూ బాగా చేశారండి.
మీ పేరండి?
కృష్ణవేణి.
Thank you so much.
మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.